క్రీస్తు మర్మము దేవ దర్శనం. చూడండి, క్రీస్తు మర్మం ఒకటి ఉంది, అంత్య దినంలో అది జరగబోతుంది. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. అది ఏమిటి అంటే, అన్య జనులు అందరూ ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు బిడ్డలుగా మారబోతున్నారు. చప్పట్లు గట్టిగా, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ దేవుని బిడ్డలుగా మారి దేవునితో ఒకే శరీరముగా పాలి భాగస్తులు అవబోతున్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇదా వాగ్దానం. ఈ సంవత్సర వాగ్దానం ఏమిటంటే క్రీస్తు మర్మము దేవ దర్శనం. అందరూ చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనం. క్రీస్తు మర్మం ఒకటి ఉంది, అది దేవ దర్శనముగా బయటికి రాబోతుంది. హల్లెలూయా. దాని గురించి పౌలు ఆరు వాక్యంలో చెప్పి చెప్పి రాసి ఉన్నాడు. దాంట్లో ప్రాముఖ్యంగా చెప్పబోతున్న ఒక విషయం ఏంటంటే, అన్ని జనులు అందరూ కూడా యూదులతో పాటు దేవుని బిడ్డలతో పాటు వారు కూడా ఏక శరీరముగా క్రీస్తుతో సంఘములో చేర్చబడి అందరూ కూడా దేవుని ఆరాధించే బిడ్డలుగా మారబోతున్నారు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాటలు అక్కడ ఒకటి ఉంది. ఏమంటే, వారు కూడా దేవునితో పాలి భాగస్తులుంటే వారు కూడా మనలాగా వాళ్ళకు స్వాస్థ్యం ఉంది, వాళ్ళకు కూడా అధికారం ఉంది, వాళ్ళకు కూడా దేవుని బిడ్డలకు కావాల్సిన అన్ని దీవెనలు ఉన్నాయి. కానీ వాళ్ళు అవన్నీ పొందకుండా బయట ఉంటున్నారు, అన్య జనులుగా ఉంటున్నారు, రక్షణ లేకుండా ఉంటున్నారు, దేవుని బిడ్డలు చూసి దూషిస్తున్నారు. మనమేమో ఒక పక్క కొద్ది మందిలుగా దేవుని నమ్ముకున్న వారుగా ఉంటున్నామని చెప్పి మనని ఏదేదో హింసిస్తున్నారు. కానీ ఈ క్రీస్తు మర్మం బయటికి వస్తే, ఈ క్రీస్తు మర్మం బయలుపరచబడితే ఏం జరగబోతుంది అంటే, ఏం జరగబోతుంది అంటే అక్కడ రాయబడింది, ఏం రాయబడింది? క్రీస్తు మర్మము దేవ దర్శనం. దేవుడు దర్శనం అవబోతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. క్రీస్తు మర్మములో గొప్ప కార్యము, దేవుడు మరల దర్శనం అవబోతున్నాడు. గట్టిగా చప్పట్లు. తన సంఘాని కొరకు దేవుని దర్శనం అవబోతున్నాడు. ఎందుకొరకు చూడండి, ఎందుకొరకు అంటే ఈ లోకంలో ఉన్న అన్ని జనులు అందరూ కూడా దేవుని బిడ్డలుగా మారబోతున్నారు. దానికి సమయం వచ్చేసింది.
ఆమేన్.
అందరూ దేవుని బిడ్డలుగా మా-, మారబోతున్నారు. మీ బంధువులంతా, మీ స్నేహితులంతా ఇంకా దేవుని నమ్మకుండా ఉంటున్నారా? మీరు వాళ్ళు చూసి చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనం.
దేవ దర్శనం.
ఈ రెండు మాటలు మాట బాగా నేర్చుకోండి ఈరోజు. ఇదా వాగ్దానంగా దేవుడు చెప్పమన్నాడు. మొదటిగా క్రీస్తు మర్మము దేవ దర్శనం.
క్రీస్తు మర్మము దేవుని దర్శనం.
ఏమిట? దేవ దర్శనము.
క్రీస్తు మర్మము దేవుని దర్శనం.
ఆ, దేవ మా చదవండి మా, క్రీస్తు మర్మము
క్రీస్తు మర్మము
దేవ దర్శనము.
దేవుడి దర్శనం అవబోతున్నాడు.
ఆమేన్.
క్రీస్తు మర్మం అది. క్రీస్తులో ఒక మర్మం ఉంది. ఆ క్రీస్తు పరలోకంలో ఉన్నాడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడిగా దిగి వచ్చింది మాత్రం కాదు, ఆయన దేవ దర్శనం చూపించబోతున్నాడు. మరలా ఈ లోకానికి దిగి రాబోతున్నాడు. చప్పట్లు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. దాని కొరకు ఆయన ఒక పరిచర్యను ఏర్పరచుకుని దాంట్లో గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఈ రోజు కూడా ఆ క్రీస్తు మర్మము, దేవుని దర్శనమున వాగ్దానాన్ని మనకు దేవుడు అనుగ్రహించున్నాడు. కనుక ఈ రోజు కూడా మన జీవితంలో ఇంతవరకు ఏదేదైతే మనం తెలియకుండా ఉన్నామో అంతని దేవుడు మనకు తెలియపరచబోతున్నాడు ఈ సంవత్సరంలో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ కాలంలో అది తెలియపరచబడలేదట. ఈ కాలంలో దేవుడు అన్నిని బయలుపరచబోతున్నాడట. తన దాసులకు, ప్రవక్తలకు, దైవజనులకు అందరికీ తెలియపరచబోతున్నాడు. ఆ వాక్యం చదవండి మా, ఆ పై వాక్యం చదవండి, నాలుగు ఐదు చదవండి. ఎవరెవరికి తెలియపరుస్తాడు చూడండి.
మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు.
ఆ, ఆ. ఆ క్రీస్తు మర్మంని గురించి ఆ, ఆ,
ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా
ఆ. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా, అని చెప్పండి, ఆత్మ మూలముగా, పరిశుద్ధాత్మ మూలముగా
దేవుని పరిశుద్ధులకు
దేవుని పరిశుద్ధులకు. ఇప్పుడు ఎవరి మూలంగా ఇది తెలియపరచబడుతుంది చెప్పండి. ఇప్పుడు దేవుని పరిశుద్ధులకు ఎవరి మూలంగా తెలియపరుస్తున్నాడు దేవుడు?
దేవుని పరిశుద్ధ ఆత్మ మూలముగా ఆత్మ మూలముగా
ఆత్మ మూలముగా. ఎవరి మూలంగా అని చెప్పండి? ఆత్మ మూలంగా. ఎవరు ఆత్మ మూలంగా? పరిశుద్ధ ఆత్మ దేవుని మూలంగా ఎవరెవరికి తెలియపరుస్తున్నాడు? మొదటిగా అపోస్తలులకును, ప్రవక్తలకును, ఆ, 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 మనుషులకు తెలియపరచబడలేదు.
అపొస్తలులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలముల యందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మమేదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయములను వాగ్దానములో పాలివారులనై ఉన్నారని.
ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులుగా ఒకే శరీరమందలి సాటి అవయములుగా వాగ్దానములో పాలువారై ఉన్నారు. ఆమేన్. హల్లెలూయా. ఒక గొప్ప సువార్త ప్రకటించబడబోతుంది.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. సువార్త మూలముగా అని రాయబడింది. ఈ అంత్య దినములో ఆత్మ మూలంగా ఒక సువార్త ప్రకటించబడబోతుంది. దైవజనులు, ప్రవక్తలు, మన విశ్వాసులు అందరికీ తెలియపరచబడబోతుంది. హల్లెలూయా.
ఆమేన్.
ఆ క్రీస్తు మర్మము ఈ లోకానికి బయలుపరచబడిన తర్వాత అన్య జనులంతా దేవుని బిడ్డలుగా మారబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.
ఆమేన్.
హల్లెలూయా. అందరూ దేవుని బిడ్డలుగా మారబోతున్నారు. మనుషులందరి మీద ఆయన ఆత్మ కుమ్మరింపు జరగబోతుంది. అప్పుడు అందరూ ఒకే శరీరముగా క్రీస్తు శరీరములో వారు కూడా పాలి భాగస్తులుగా మారి దేవునితో బిడ్డలుగా మారి ఈ లోకంలో అందరూ దేవునితో సృష్టి అంతా దేవునితో సృష్టిగా మారబోతుంది. హల్లెలూయా. అన్ని జనులు అందరూ కూడా దేవుని బిడ్డలుగా మారి దేవుని ఆరాధించబోతున్నారు.
హల్లెలూయా.
పాపం లేని లోకాన్ని దేవుడు సృష్టించబోతున్నారు. ఇలా ఉజ్జీవము. హల్లెలూయా. ఈ ఉజ్జీవాన్ని కొరకు ఈ సంవత్సరంలో ఈ మొదటి తారీఖులో ఈ దేవుడు ఈ వాగ్దానం ఇచ్చినాడు.
హల్లెలూయా.
క్రీస్తు మర్మము దేవ దర్శనం.
దర్శనం.
అందుకు చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనము, దేవ దర్శనము నెరవేర్చబడును గాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. ఈ వాగ్దానము సంఘం పట్ల దేవుడు ఇచ్చినాడు. ఈ సంఘంలో ఉండి దేవుడు క్రీస్తు మర్మం బయటికి రాబోతుంది. దేవుడు దర్శనం అవబోతున్నాడు. హల్లెలూయా. మరలా దేవుడు దర్శనం అవబోతున్నాడు. క్రీస్తు మర్మం అది, క్రీస్తు మర్మం అది. దేవుడు మరలా ఈ లోకాన్ని రక్షించుకోబోతున్నాడు. చివరి దినములు, అంత్య దినములు మనుషులందరి మీద తన ఆత్మని కుమ్మరించి ఆయన దిగి రాబోతున్నాడు. హల్లెలూయా. క్రీస్తు మర్మం అది. క్రీస్తుతో మర్మము దేవుని దర్శనముగా మారబోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుని అందరూ మోకరించండి. ప్రభువా, ఈ వాగ్దానం కూడా మాకు ఇంకా బలంగా తెలియపరచండి. మేము ఒక దినం త్వరలో మేము చూడబోతున్నాం. క్రీస్తు మర్మం బయటికి రాబోతుందయ్యా. ఈ సంవత్సరం వాగ్దానం నెరవేర్చబడబోతుందయ్యా. క్రీస్తు మర్మము, దేవుని దర్శనము మేము చూడబోతున్నాము తండ్రి.
ఆమేన్.
అన్ని జనులు అందరూ మీ బిడ్డలుగా మారబోతున్నారు. ఒక గొప్ప సువార్త ప్రకటించబోతున్నారయ్యా.
ఆమేన్.
భూమి అంతటికి సువార్త ఖడ్గం బయలుదేరి వెళ్ళబోతుంది.
ఆమేన్.
సువార్త ఖడ్గం యవనుల అగ్ని ఉజ్జీవం లేవబోతుంది అయ్యా. సువార్త ప్రకటించబడబోతుంది. దాని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం యేసు నామములో. పరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు. ఇప్పుడు కూడా ప్రభు వచ్చిన బిడ్డలందరికీ ఈ వాగ్దానం నెరవేర్చండి. వీరందరూ త్వరలో తండ్రి ఈ వాగ్దానంని నెరవేర్చబడాలని చూడాలయ్యా. క్రీస్తు మర్మము దేవుని దర్శనముని చూడాలా, దేవుని యొక్క కార్యాలు చూడాలా. వీళ్ళ కుటుంబం పట్ల క్రీస్తు మర్మం బయలుపరచబడును గాక, క్రీస్తు దర్శనం అవుతును గాక. ఏ సమస్యలు ఉందో అది వీరి నుంచి వెళ్ళిపోవును గాక. వీళ్ళ కుటుంబం అంతా దీవించబడును గాక. కొత్తగా వచ్చిన వారు సంఘస్థులు అందరూ దీవించండి అయ్యా. వారందరికీ క్రీస్తు మర్మము తెలియపరచబడును గాక, దేవుడు దర్శనం అవుతురు గాక. వీరందరూ క్రీస్తుతో కూడా వీరి కుటుంబములు, వీరి బంధువులు, స్నేహితులు అందరూ కూడా సువార్త ద్వారా, పాలూరు గ్రామంలో దేవుడు లే-, లేపుతున్న సువార్త ద్వారా, సువార్త ఖడ్గము ద్వారా వీళ్ళందరూ కూడా, వీళ్ళ బంధువులు, స్నేహితులు ఎవరెవరు ఉన్నారో అందరూ కూడా తండ్రి క్రీస్తుతో కూడా అన్ని జనులు అందరూ కూడా పాలి భాగస్తులుగా మారిపోతున్నారు. ఏక శరీరముగా దేవుని కొరకు లేస్తుముగాక, ఈ ఉద్యమము లేసునుగాక యేసు నామములో తండ్రి. ఈ మొదటి తారీఖులో ఈ వాగ్దానం మేము పొందుకుంటున్నాం. అందరూ చెప్పండి, ఈ వాగ్దానం మా పట్ల నెరవేర్చండి యేసయ్యా. మా బంధువులంతా రక్షింపబడాలయ్యా, మా భర్త అంతా రక్షింపబడాలయ్యా, మా భార్యలు రక్షింపబడాలయ్యా, మా పిల్లలు రక్షింపబడాలయ్యా. క్రీస్తు మర్మము దేవ దర్శనం. అందరూ గట్టిగా చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనము మా కుటుంబం మీద నెరవేర్చబడును గాక, నా కుటుంబం మీద నెరవేర్చబడును గాక, నా సంఘం మీద నెరవేర్చబడును గాక, నా స్నేహితుల పట్ల నెరవేర్చబడును గాక, నా బంధువుల పట్ల నెరవేర్చబడును గాక, నా సహోదర సహోదరి పట్ల నెరవేర్చబడును గాక. మేమందరూ దేవుని బిడ్డలుగా మారిపోతుము గాక. ఈ ఉద్యమము లేసును గాక, అందరూ దేవుని బిడ్డలుగా మారిపోతుము గాక.
నీ సువార్త నీతో చిత్తము నెరవేర్చబడును గాక.
నీ సువార్త నీకు చిత్తము నెరవేర్చబడును గాక.
యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
యేసు నామము అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్.
వాగ్దానం పొందుకున్న మన అందరూ దేవునికి స్తోత్రం చెప్తామా?
స్తోత్రం.
స్తోత్రం. రాబోయే దినములో మన బంధువులు, మన స్నేహితులు, మన గ్రామము, మన పట్టణము అంతా రక్షింపబడబోతుంది.
స్తోత్రం. స్తోత్రం.
హల్లెలూయా. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. మన కాలనీ రక్షింపబడబోతుంది, మన గ్రామం రక్షింపబడబోతుంది, మన దేశమంతా రక్షింపబడబోతుంది. హల్లెలూయా.
దేశమంతా రక్షింప నాయకులంతా రక్షింపబడతారు.
మన దేశమంతా రక్షింపబడబోతుంది. చూడండి, నాయకులంతా రక్షింపబడబోతున్నారు. అందరూ చేయకండి, నాయకులంతా రక్షింపబడబోతున్నారు.
నాయకులంతా రక్షింపబడతారు.
క్రీస్తు మర్మము చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనము.
క్రీస్తు మర్మము, దేవుని దర్శనము.
అది చెప్పండి, క్రీస్తు మర్మము దేవ దర్శనము.
క్రీస్తు మర్మము, దేవుని దర్శనము.
చెప్ప, క్రీస్తు మర్మము దేవ దర్శనము.
క్రీస్తు మర్మము, దేవుని దర్శనము.
క్రీస్తు మర్మము దేవ దర్శనము మన దేశంలో నెరవేర్చబడును గాక, మన పట్టణం అంతా నెరవేర్చబడును గాక, ఈ పులివెందుల పట్టణం అంతా నెరవేర్చబడును గాక.
క్రీస్తు మర్మము, దేవుని దర్శనము. దేశమంతా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అంతా రక్షింపబడును గాక. పులివెందుల పట్టణం అంతా రక్షింపబడును గాక.
ఈ పులివెందుల పట్టణం అంతా క్రీస్తు మర్మము దేవ దర్శనము నెరవేర్చబడును గాక.
పులివెందుల పట్టణం యేసు మర్మము, దేవుని దర్శనము పులివెందుల పట్టణం అంతా
నెరవేర్చబడి అందరూ దేవుని బిడ్డలుగా మారిపోతురు గాక.
మారుదురుగాక.
దేవునికి అసాధ్యమైనది ఏనా ఉందా చెప్పండి? ఏనా ఉందా?
ఏది లేదు,
ఏది లేదు, సర్వము సాధ్యమే ఆయనకు. ఇది జరుగును గాక యేసు నామములో.
జరుగునుగాక. యేసునామములో జరుగునుగాక.
దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఇప్పుడు దేవునికి స్తోత్రం చెప్తామా? చివరిగా చివరిగా మన అందరూ బలా కొరకు సిద్ధపడతాం. అందరూ మోకరించి మీ అందరూ.